శుభదినం. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు ఒక సంచలనమైన తీర్పు ఇచ్చింది. 30 ఏళ్ల నిరీక్షణకు ఇది.
అవునవును.
మందకృష్ణ మాదిగ గారు సుదీర్ఘ పోరాటం కారణమైతే మోడీ గారి చొరవ ఇందులో ఎంతైనా మరవలేనిది.
అట్లా నిలబడి వెనక.
యావత్ భారతదేశం దీన్ని స్వాగతిస్తుంది. అందులో భాగంగా మేము కూడాను ఇక్కడ ఈ సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నాం. కాబట్టి ఇప్పటి నుంచి వర్గీకరణలో భాగంగా 59 కులాలు ఎస్సీలో ఉన్నాయి. ఏ కులం ఏ వర్గానికి చెందింది అనేది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిందని చెప్పి ఆ తీర్పు చేయడం, సుప్రీంకోర్టు తీర్పు చేయడం జరిగింది.
నరజ.
కాబట్టి ఈ తీర్పును మేము స్వాగతిస్తున్నాం. ఇంకా మిగతా విషయాలన్నీ మా బ్రదర్ శేషగిరి గారు మాట్లాడారు.
పత్రికా సోదరులందరికీ ముందుగా వందనాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాదిగ జాతి బిడ్డల సుదీర్ఘ పోరాటం ఈరోజు అది కేవలం ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ప్రదేశానికే కాకుండా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కే కాకుండా ఈరోజు రాష్ట్రమే కాదు దేశమంతటికి ఈరోజు ఎస్సీ వర్గీకరణ చేయాలని అది 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటం ఈరోజు సుప్రీంకోర్టు ఈరోజు సంచలన తీర్పు ఇచ్చి ఈరోజు మాకందరికీ ఒక గొప్ప వరంలాగా ఈరోజు విద్య, వైద్య, ఈరోజు ఉద్యోగాల్లో కావచ్చు, అన్నిట్లో ఈరోజు ABCD వర్గీకరణ సాధించడానికి కృషి చేసినటువంటి మహనీయులు, గౌరవనీయులు, ముందుగా ఈ ఉద్యమాన్ని తీసుకుపోయినటువంటి మందకృష్ణ మాదిగ గారికి, అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో అసెంబ్లీలో దీన్ని ప్రవేశపెట్టి తీర్మానం చేసినటువంటి ఏకైక రాష్ట్రం ఏదంటే అది ఆంధ్రప్రదేశ్లోనే జరిగింది. ఆ తర్వాత ఈరోజు మళ్ళీ తిరిగి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా వీటన్నిటికీ కారణము ముఖ్యమైనటువంటి వ్యక్తి ఈరోజు ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు, జాతీయ పార్టీ మోడీ గారు ఈరోజు ప్రధానమంత్రిగా ఉండి ఈరోజు సంచలనమైనటువంటి ఒక కమిటీని వేసి ఈరోజు ఆ కమిటీ ద్వారా ఈరోజు తీర్పునివ్వడం జరిగింది. దానికి ఈరోజు జాతి మొత్తం ఈరోజు వాళ్ళకి కృతజ్ఞత భావాలు తెలుపుతున్నామని ముందుగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఇలాంటి పోరాటాలు చాలా వరకు చాలా ఈరోజు జాట్స్ కానీ కొన్ని వర్గాలు చేశారు కానీ హింసాత్మకంగా జరిగినాయి. మా దాంట్లో కూడా చాలామంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. వాళ్ళందరికీ ఈరోజు నివాళులు అర్పిస్తూ ఉన్నాం ముందుగా వాళ్ళందరికీ కూడా. ఈరోజు ఇదొకటే కాదు, ఈరోజు సుదీర్ఘ పోరాటం. ఈరోజు ఆర్థికంగా మేమంతా వెనకబడినా కూడా అందరి చలువతో ఈరోజు అన్ని రాజకీయ పార్టీ చలువతో ఈరోజు ఈ పోరాటము అంతిమ తీర్పుకు వచ్చింది. చాలా ప్రశాంతంగా ఈరోజు ఎలాంటి హింసకు తావు లేకుండా చేసినటువంటి ఉద్యమం అంటే అది ఎంఆర్పిఎస్ ఉద్యమం అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక మాదిగ ఎంఆర్పిఎస్ నుంచి ఈరోజు అనేక కులాల్లో ఈరోజు ఎన్నో కులాలు ఈరోజు వికలాంగులు కావచ్చు, ఈరోజు తర్వాత కనకదాసు కావచ్చు, ఈరోజు వాల్మీకులు కావచ్చు, ఈరోజు అన్ని కూడా వర్గాలు కూడా రిజర్వేషన్ల కోసం ఈరోజు పోరాడుతున్నటువంటి విషయాన్ని దానికి నాంది ఎవరంటే ఎంఆర్పిఎస్ మందాకృష్ణ గారని ఈ సందర్భంగా నేను ఒక్కానిస్తున్నాను. ఈ తాలూకాలో మొట్టమొదటిగా ఎంఆర్పిఎస్ తాలూకా అధ్యక్షుడిగా నేను ఆ రోజుల్లో 84 నుంచి కూడా నేనే ఫస్ట్ తాలూకా అధ్యక్షుడిగా ఉన్నాను, ఎంఆర్పిఎస్ తాలూకా అధ్యక్షుడిగా. తర్వాత వివిధ రాజకీయాల్లో మేము ఉండడం వల్ల ఉద్యమం కొనసాగుతూనే ఉంది. కానీ ఎన్ని జెండాలు ఉన్నా కూడా ఈరోజు అజెండా మాత్రం ఒకటే, ABCD వర్గీకరణ మా ధ్యేయంగా చేయడం వల్ల ఈరోజు సంచలనమైనటువంటి సుప్రీంకోర్టు ఇవ్వడం ఈరోజు నిజంగా ఎందరో త్యాగాల వల్ల ఈరోజు మాకు లభించిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికి కూడా, అదేవిధంగా పత్రిక సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you, thank you.
Thank you.